Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా గోల్డ్ వీడియో అండి. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీ లాకెట్, లక్ష్మీదేవి లాకెట్ అనమాట. ఇదైతే నాకు చాలా చాలా ఇష్టం అండి. బట్ ఇదేంటంటే మంచి ఎంబోజింగ్తో ఉంది. చూడండి, ఇది twenty two carats nine one six. So nine one six hallmark ఉన్నవి తీసుకోవాలి ఎప్పుడైనా ఆర్నమెంట్స్ తీసుకునేటప్పుడు. అండ్ ఇక్కడ ఈ ట్రయాంగిల్ ఉంది కదా, సో అది కూడా ఉండాలండి. నైన్ వన్ సిక్స్ తీసుకున్నప్పుడు అది ఉంటేనే పర్ఫెక్ట్ నైన్ వన్ సిక్స్ అనమాట. గవర్నమెంట్ ఆమోదించబడింది అయితేనే ట్రయాంగిల్ షేప్ ఉంటుంది. మామూలుగా నైన్ వన్ సిక్స్ అని ఉంటే అది డూప్లికేట్ అనమాట. అంటే అందులో అదర్ మె మెటల్స్ కాంపోజిషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట, పర్సంటేజ్ గోల్డ్ పర్సంటేజ్ కన్నా. నైన్ వన్ సిక్స్ అయితే only ninety one point six gold ఉంటుంది, ఓన్లీ రిమైనింగ్ మాత్రమే అదర్ మెటల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది కంప్లీట్గా మిడిల్లో అమ్మవారు వచ్చారు చూడండి. అండ్ చుట్టూ ఏమో ఇలా ఇస్తూ స్పైరల్స్ లాగా ఉన్నాయి, మిడిల్లో చిన్న చిన్న డాట్స్, వీటిని పూజలు అంటారు. అండ్ కింద మళ్ళీ ఈ పచ్చల కెంపులు అండి. అండ్ కింద ఇదైతే డ్రాప్. సో ఈ డ్రాప్ వల్ల ఇది దీనికైతే చాలా బాగా లుక్ వచ్చిందండి. అండ్ మనం ఇక్కడ కింద చూసినట్లయితే ఇవి చిన్న చిన్నవి పచ్చల కెంపులు బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయండి. సో చాలా బాగా కనిపిస్తుంది వేసుకున్నప్పుడు. అండ్ పైన రెండు ఈ విధంగా లీవ్స్ లాగా వచ్చి మిడిల్లో ఈ రెండు కెంపులు, అలాగే మధ్యలో ఒక పచ్చ వచ్చిందండి. అండ్ కింద ఏమో ఆల్టర్నేట్గా ఈ కెంపులు పచ్చలు త్రీ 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 బీడ్స్ అయితే మువ్వల్లాగా హ్యాంగ్ అవుతున్నాయండి. అండ్ చూడండి కంప్లీట్గా ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ దీన్ని అయితే మల్టీపర్పస్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో అదే ఈరోజు మన వీడియో అనమాట, అదే ఎలానో చూసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఇది గుండ్లమాల అండి. ఈ గుండ్లమాలలు పెద్దవి లావు కూడా ఉంటాయి. ఇలా కింద డ్రాప్ లేనివి, అంటే దీనికి కూడా డ్రాప్ లేదు కదా, లేని వాటికైతే ఈ విధంగా మనం ప్యారప్ చేసేసుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి చూడండి దీనికి ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇది చాలా లావుగా ఉంది ఈ హుక్ అనేది, ఇది ఓపెనబుల్ కాదు, క్లోజ్డే ఉంది. సో ఈ విధంగా వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ, అలాగే డ్రెస్సెస్ పైన కూడా, పార్టీవేర్ డ్రెస్సెస్ పైన కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి.
ఇంట్లో ఎలాంటి చైన్లు ఉన్నా దానికి అటాచ్ చేసేసుకొని మ్యాచ్ చేసుకొని పెట్టు పెట్టుకోవచ్చండి. అలాగే టూ చైన్స్ సేమ్ మోడల్ ఉన్నాయనుకోండి, దానికి కూడా అటాచ్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బీడ్స్ అండి. ఇవి డ్రాప్ షేప్వి. ఇది నేను బయట మామూలుగా బీడ్స్ స్టోర్ దగ్గర తీసుకొని నేనే మేక్ చేసుకున్నాను. ఈ విధంగా ఫైనల్గా ఈ విధంగా అయితే అటాచ్ చేసుకున్నాను రెండు స్క్రూస్ తీసుకొని. సో దీనికి కూడా మనము పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనకి శారీకి మ్యాచింగ్గా green colour sari, gold colour sari ఆ విధంగా వేసుకున్నప్పుడు ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ అలానే కాకుండా త్రీ లైన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం చిన్న పూసలు అలాగే ముత్యాలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చండి దీనిపైకి. అలాగే యాక్చువల్గా అయితే నేను మేక్ చేయించుకున్నది అయితే ఇది. ఈ ఇవి కెంపుల స్టోన్స్ లాగానే అండి. ఇవి వీటిని మరకత మణులు అంటారు కదా, మణులు అన్నమాట, మణులు అంటారంట వీటిని. ఇవి త్రీ లైన్స్ ఇచ్చారు. జస్ట్ కొంచెం చిన్న సైజ్వే తీసుకున్నాను. ఈ బీడ్స్ ఇవి క్యారెట్స్ వైజ్గా ఉంటుందండి వీటి కాస్ట్. అలాగే ఇవి మధ్య మధ్యలో ఉన్న గోల్డ్ బీడ్స్ కూడా గోల్డ్ వేనండి. సో ఈ విధంగా అయితే ఉంది. దీనికి ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అటు త్రీ ఇటు త్రీ బాల్స్ అయితే వచ్చాయి. సో మిడిల్లో అయితే లాకెట్ ఈ విధంగా ఉంది. చాలా బాగుంటుంది వేసుకుంటే.
చాలా సింపుల్గా, డిగ్నిటీగా, క్లాసీగా ఉంటుందండి. అలాగే ఇది ఈ కలర్ అన్ని శారీస్ పైకి చాలా బాగా మ్యాచ్ అవుతుందండి.
అలాగే దీనిపైన కూడా చాలా బాగుంటుందండి. ఇవి కూడా చిన్నగా ఉన్నాయి, త్రీ లైన్స్ గ్రీన్ కలర్. అలాగే ఇలాంటి థ్రెడ్స్కి కూడా పెట్టుకోవచ్చండి. ఇది సిల్క్ థ్రెడ్తో యూస్ చేసి చేసిందనమాట. సో ఇవైతే ఇంకా మనకు నచ్చిన కలర్స్ అయితే చేసేసుకోవచ్చు. దీంతో కూడా బాగుంటుంది. కావాలనుకున్నప్పుడు వేరేది మార్చుకోవచ్చు, కావాలనుకుంటే ఇది కూడా వేసుకోవచ్చు. సో టోటల్గా అయితే ఈ విధంగా మనం ఎన్ని రకాలుగా దీన్ని అయితే వాడుకోవచ్చండి. ఈ విధంగా ఈ పూసలతోని, అలా మాలతోని, అలాగే ఇలా గోల్డ్ బీడ్స్ దాంతో మనకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్క పెండెంట్ ఉంటే చాలండి, ఎన్నిటిపైకైనా మార్చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఆప్షన్ వచ్చినట్లయితే ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి.
So thanks for watching. That's all for today. Bye bye. See you in next video.